voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మీనరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి శని లాభస్థానంలో సంచరిస్తున్నాడు. లగ్నంలో అంటే మీనరాశిలో కుజుడు సంచరిస్తున్నాడు. గురుడు తన నీచ స్థితిని వదిలిపెట్టి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా కాలసర్పదోషం అనేటువంటిది సంభవిస్తోంది. ఈ గ్రహస్థితుల్ని బట్టి పరిశీలించి చూడగా ఈ మాసంలో మీనరాశి వాళ్ళకి 70% శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఒక 30% వరకు మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు సూచించబడుతున్నాయి. ఏ అంశాల్లో శుభ ఫలితాలుంటాయి, ఏ అంశాల్లో వ్యతిరేక ఫలితాలుంటాయి అనేటువంటి విషయం గురించి కూలంకషంగా ఇప్పుడు మీకు తెలియచేస్తాను. మొట్టమొదట ఈ గురుడు తన దశమ స్థానంలో సొంత క్షేత్రంలో సంచరించటం వలన చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గతం కంటే మెరుగైన ఫలితాలను ఇస్తాడు. ఎంతో కాలంగా తాము చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులకి, అలసటకి, ఆర్థిక భారాలకి గురైనటువంటి మీనరాశి వారికి ఈ మాసం నుంచి మంచి ఊరట లభిస్తుంది. వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో టెక్నాలజీ బేస్డ్గా, అంటే వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నప్పటికీ, ఏ ఉద్యోగం చేస్తున్నప్పటికీ, ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ, ఏ స్థాయిలో చేస్తున్నప్పటికీ టెక్నాలజీ బేస్డ్గా వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు డెవలప్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే చాలా సందర్భాల్లో మనం చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి టెక్నాలజీతో సంబంధం ఉండని పరిస్థితుల నుంచి పూర్తి స్థాయిలో టెక్నాలజీ మీద మాత్రమే బేస్ అయ్యేటువంటి పరిస్థితుల్లో మీనరాశి వాళ్ళు వాళ్ళ వృత్తిని నిర్వర్తించటం అనేటువంటిది కొంచెం క్రొత్తగా, చక్కగా లాభదాయకంగా కూడా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ గురుడు కేతువుతో కలిసి దశమ స్థానంలో సంచరించటం వలన ఈ రకమైనటువంటి శుభ ఫలితాలు అనేటువంటిది మీనరాశి వారికి గోచరిస్తున్నాయి. ఆర్థికాభివృద్ధి కూడా బాగుంటుంది. అయినప్పటికీ కూడా ఒక్క చిన్న విషయంలో మాత్రం మీనరాశి వాళ్ళకి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. మీనరాశిలో కుజుడు సంచారం చేయటం వలన కొద్దిపాటి దెబ్బలు, అలాగే గాయాలు, వ్రణ సంబంధమైన బాధలు, రక్త సంబంధమైన బాధలు, గ్లాండ్స్, చిన్నపాటి కోతలు, ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. ఈ కుజగ్రహ ఫలితం వలన ఆర్థికంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ఈ కుజగ్రహం ఈ మీనరాశిలో సంచరించటం వలన అనుకోని టెన్షన్స్ వచ్చి పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే కుటుంబ పరిస్థితుల రీత్యా కానీ, సంతాన పురోభివృద్ధి రీత్యా కానీ, సంతానానికి మంచి జీవితాన్ని ఇవ్వాలనేటువంటి ఆశలో, తాపత్రయంలో అనేక రకాలైనటువంటి టెన్షన్స్కి గురయ్యేటువంటి పరిస్థితిగా ఈ మాసం గోచరిస్తోంది. సహజ సిద్ధంగానే సింపుల్గా ఉండేటువంటి లైఫ్ స్టైల్ని ఇష్టపడేటువంటి మీనరాశి వాళ్ళకి ఈ మాసం యోగదాయకంగా ఉంటుంది. మర్యాదపూర్వకంగా మెలిగేటువంటి మీనరాశి వాళ్ళకి వేరే వాళ్లతో కానీ, అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ, అధికారులతో కానీ, జీవిత భాగస్వామితో కానీ వాగ్వాదాలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే మర్యాదపూర్వకంగా ఉన్నప్పటికీ ఎదుటి వాళ్ళు ఎన్ని రకాల ప్రలోభాలకి గురి చేసినా గురి కాని మనస్తత్వం ఉన్నటువంటి ఈ మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో కొద్దిపాటి ఆవేశపూరితమైనటువంటి ప్రసంగాలు చేయటం, ఆవేశపూరితంగా స్టేట్మెంట్లు ఇవ్వటం, ఆవేశపూరితంగా విమర్శలు చేయటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. తద్వారా శాంతి వాతావరణం అనేటువంటిది కొంతవరకు దూరం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కుజగ్రహ అనుగ్రహాన్ని గనక సంపాదించగలిగితే ఇటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఈ మాసంలో తొలగిపోతాయి. ఈ కుజగ్రహ అనుగ్రహం కోసం కుజగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు ఈ మాసంలో మీరు తప్పనిసరిగా పాటించవలసి వస్తుంది. సహజంగానే సున్నితమైన మనస్తత్వం ఉన్నటువంటి మీనరాశి వాళ్ళకి తనల్ని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు, మనం మేలు చేసినా కూడా బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, సోదర సోదరి వర్గం కానీ తిరిగి అపకారం చేసేటువంటి పరిస్థితులుంటాయి. వీళ్ళ రీత్యా కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం వస్తుంది. అయినప్పటికీ కూడా ఎంతో బలమైనటువంటి గురుగ్రహం తన సొంత క్షేత్రంలో సంచరించటం వలన ఈ సమస్యలన్నీ కూడా గాలివాటానికి కొట్టుకుపోయే మేఘాల్లాగా వెళ్ళిపోతాయి. సూర్యుడు మరల తిరిగి ప్రకాశించటం అనేటువంటిది జరుగుతుంది. ఈ రీతిగా మీనరాశి వాళ్ళు వాళ్ళ యొక్క స్వయం ప్రకాశక శక్తితో మరలా చక్కటి లైఫ్ స్టైల్ని ఈ మాసంలో ప్రారంభించగలుగుతారు. జీవితంలో కావాలనుకున్నది దొరకకపోవటం, వీళ్ళు ఏర్పరచుకున్నటువంటి లక్ష్యాలు కానీ వీళ్ళ జీవితాశయాలు కానీ ఈ మాసంలో ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ మాసంలో వాళ్ళ లక్ష్యాలని చేరుకునేటువంటి దిశగా తొలి అడుగు అనేటువంటిది పడుతుంది. ఇకపోతే పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళు, సమాజంలో పెద్దలుగా గుర్తించబడేటువంటి వాళ్ళు వీళ్ళ విషయంలో కొంత అన్యాయంగా తీర్పులివ్వటం అనేటువంటిది కించిత్ బాధని కలిగిస్తుంది. నమ్మక ద్రోహులుంటారు, జాగ్రత్త. నమ్మి షూరిటీ సంతకాలు పెట్టవద్దు, నమ్మి ఆస్తులు అప్పగించవద్దు. జీపీలు ఇవ్వటం కానీ షూరిటీ సంతకాలు పెట్టడం కానీ చేసేటట్లయితే మీనరాశి వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ మాసంలో అనేక రకాలైనటువంటి తగాదాలు, ఘర్షణలు వచ్చేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. జీవితంలో అన్నీ సాధించినప్పటికీ, జీవితం చక్కగా సాగిపోతున్నప్పటికీ కూడా ఏదో తెలియని అగాధం, ఏదో తెలియని అంతులేని ఆలోచనలు వేధిస్తాయి, బాధ పెడతాయి. పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. కానీ చేసే ప్రతి పనిలోనూ ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు రావటం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఇంకా ఇదివరకటలాగా పని చేయలేకపోయేటువంటి పరిస్థితి ఉంది. అది వరకు రోజుకి 24 గంటల్లో 10-12 గంటలు పనిచేసినటువంటి వ్యక్తులు కూడా ఈ మాసంలో 5-6 గంటలకి 7 గంటలకే అలసిపోవటం అనేటువంటిది జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే లగ్నంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచారం వలన తొందరగా అలసిపోవటం, విసుగు చెందటం అనేటువంటిది జరుగుతుంది. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. ఇక లాభస్థానంలో శని సంచారం ఉండడం వలన మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో పట్టిందల్లా బంగారమే అని చెప్పవచ్చు. వాళ్ళు ఒకప్పుడు బంగారం పట్టుకుంటే మట్టి అయింది, ఇప్పుడు మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటువంటి పరిస్థితికి మీనరాశి వాళ్ళు ఎదుగుతున్నారు అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే దైవబలం చాలా ఎక్కువ ఉన్నటువంటి మీనరాశి వాళ్ళకి వాళ్ళకొచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ఈ మాసంలో టీకప్పులో తుఫాన్ లాగా చాలా సింపుల్గా తేలిపోయేటువంటి పరిస్థితులుంటాయి. ఓర్పు, సహనం సహజ సిద్ధంగా ఎక్కువ ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు, క్షమాగుణం ఎక్కువ ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు ఈ మాసంలో మరింత ఓర్పుని, మరింత సహనాన్ని, మరింత క్షమాగుణాన్ని అలవాటు చేసుకుని అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. సంతాన పురోభివృద్ధి బాగుంది. ఉద్యోగార్థులకి ఉద్యోగాలు వస్తాయి. ఈ మాసంలో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి ఈ మాసం అత్యంత శుభదాయకమైన మాసం. విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే చిన్న స్థాయి ఉద్యోగస్తుల దగ్గర నుంచి పెద్ద అధికారుల వరకు, చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద ఫర్మ్స్ నడిపే వాళ్ళ వరకు కూడా ఈ మాసంలో మంచి శుభ ఫలితాలని పొందుతారు. కొద్దిపాటి కుజగ్రహ వ్యతిరేకత వల్ల అనారోగ్యాలు, కొద్దిపాటి శస్త్రచికిత్సలు, చిన్న చిన్న కోతలు కుట్లు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. కుజగ్రహ దోష పరిహారం కోసం ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించండి. అలాగే ఈ మాసమంతా కాలసర్ప దోషం జరుగుతోంది కనుక రాహువుకి కేతువుకి మినుములు అలసందలు దానం ఇయ్యండి. ఈ పరిహారాలని పాటించండి. అలాగే మంగళవార నియమాల్ని కూడా పాటించండి. నేను చెప్పిన పరిహారాలను చేసేటట్లయితే ఆ కొద్దిపాటి 10 to 20% ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా చాలా సునాయాసంగా బయటపడగలుగుతారు. కనుక ఈ పరిహారాలన్నింటినీ పాటించి మీనరాశి వాళ్ళు చక్కటి అఖండ ఐశ్వర్యంతో, రాజయోగంతో, రాజకీయ యోగంతో, మంచి పదవులతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.